ఈ వీడియోలో మీకు చూపిస్తుంది, నేను గత వీడియోలో మీకు నరదిష్టి అనేది మనం ఏ విధంగా తీసివేసుకోవాలి, మనం సొంతగా ఏ విధంగా తయారు చేసుకోవాలి అనే దాని గురించి మీకు నేను తెలియజేయడం జరిగింది. అయితే మీకు ఈరోజు మీకు నేను దీన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలనే దాని గురించి చూపిస్తున్నాను. ఇవి వచ్చేసి వీటిని ఒక 9 తీసుకోవాలన్నమాట. ఇవి గార చెట్టు యొక్క ముళ్ళు మాట. ఎందుకంటే ఎవరైనా సరే మన వైపు కానీ మన ఇంటి వైపు కానీ చూసినప్పుడు వాళ్ళ కళ్ళల్లో గుచ్చుకునే విధంగా ఇటు ఒక మంత్ర ప్రయోగంతో చేయబడిద్ది అన్నమాట. అవి వచ్చేసి ఒక 9 తీసుకోవాలి. గార చెట్టు అనేది తెలుసుకు మీకు ఏ విధంగా ఉండిద్దో. ఇవి వచ్చేసి నవధాన్యాలు అన్నమాట. నవ అంటే 9 కలిపి అన్ని 9 రకాలు కలిపిన వస్తువులు అన్నమాట. ఆ విధంగా పెట్టిన తర్వాత దాని మీద పసుపు అనేది మనం వేసి వేయాలి. అదేవిధంగా తర్వాత దాని మీద కుంకుమ అనేది మనం వేసుకోవాలన్నమాట. ఇది వచ్చేసి ఒక మంత్ర ప్రయోగంతో మా దగ్గర జరిగిద్ది అన్నమాట. మీకంటే మీరు మామూలుగానే దీన్ని ఈ విధంగా తయారు చేసుకుంటారు కాబట్టి మీకు ఆ రోజు మీరు చూపించడం అనేది జరిగిందన్నమాట. దాని మీద నవధాన్యాలు అనేవి ఆ విధంగా మనం వేసుకోవాలి. ఇది మీకు సొంతగా తయారు చేసుకోవచ్చును. కాకపోతే మేము తయారు చేసేది ఏంటంటే మంత్రంతో అది జరిగిద్ది కాబట్టి ఒకళ్ళు మమ్మల్ని అడగటం అనేది జరిగింది. గురువు గారు మేము తయారు చేసుకో, మీ దగ్గర నుంచి అయితే మాకు ఒక మంత్ర ఉచ్చారణతో అది వచ్చింది కాబట్టి అది ఎంత రేట్ అయినా పర్వాలేదు, మాకు తయారు చేసి పంపించండి అని చెప్పి మేము దీని ఈ యొక్క వాళ్ళ కోసం అని ఒక 2 తయారు చేస్తున్నాం అన్నమాట. తయారు చేసిన ఈ నరదిష్టికి సంబంధించిన ఇది మొత్తం సంవత్సరం ఉండిద్ది. దీని పట్టు వచ్చేసి సంవత్సరం ఉండిద్ది అన్నమాట. అంటే సంవత్సరం దాకా మీ వైపు కానీ మీ ఏదైనా సరే మీరు ఎక్కడైతే ఇంట్లో కానీ బిజినెస్ కానీ ఎక్కడైనా సరే మీరు దీన్ని అక్కడ గుమ్మం అయితే గుమ్మం దగ్గర కట్టుకోవాలి, బిజినెస్ అయితే ఎక్కడైతే అక్కడ కట్టుకోవాలన్నమాట. ఎటువంటి నరదిష్టి అయినా సరే మీ మీద పడకుండా ఈ యొక్క మంత్ర ప్రయోగం ద్వారా ఇది జరిగిద్ది అన్నమాట. దీని పట్టు వచ్చేసి సంవత్సరం ఉండిద్ది అన్నమాట. సంవత్సరం తర్వాత మళ్ళీ దీన్ని తీసివేసేసి మళ్ళీ కొత్త తయారు చేసుకోవాలి. ఈ విధంగా ఒకళ్ళు మమ్మల్ని బెంగళూరు నుంచి వాళ్ళు ఫోన్ చేశారు. మాకు ఇవన్నీ తెలియదు గురువుగారు, మీరు కొద్దిగా తయారు చేసి పంపించే పని అయితే మేము పేమెంట్ పంపిస్తామని చెప్పారు. సరే నేను వాళ్ళ కోసమని ఒక 2 తయారు చేసాము. ఈ కొరియర్ ద్వారా వాళ్ళకి పంపించడం అనేది జరిగింది. కాకపోతే తయారు చేస్తున్నాం కాబట్టి మీకు ఒక వీడియో అనేది ఈ విధంగా చేసుకోవాలి అనే దాని కోసం మీకు నేను తయారు చేయటం అనేది జరిగిందన్నమాట. గార చెట్టు అంటే అది వైద్యగానికి ఎంతో విశిష్ట చెందిందన్నమాట. అంటే మంత్రతంత్రాలకు సంబంధించింది, అది చాలా పవర్ఫుల్గా అనమాట. ఆ గార చెట్టు మండలు అనేవి మీరు ఎవరైనా సరే భూతభేద పిశాచాలు అంటే గాలి అంటే చెడు ప్రయోగాలు కానీ అటువంటి ఏం జరగకుండా గార చెట్టు యొక్క కొమ్మలను తెచ్చి వాటిని 4 కర్రలు తయారు చేసేసి వాటికి పసుపు కుంకుమ పూసేసి మీకు ఇంటికి అష్టదిగ్బంధనం చేసుకోవడం కోసం 4 పక్కల 4 మీరు వాటిని అంటే స్థలానికి 4 పక్కల 4 ఉంటాయి కదా, వాటిలో కొద్దిగా గుంట తీసేసి అక్కడ మీరు నవధాన్యాలు, ఈ యొక్క కర్రను, అదేవిధంగా పసుపు కుంకుమ, నిమ్మకాయ ఇటువంటి అన్ని ప్రయోగం చేసేసి అష్టదిగ్బంధనం చేస్తారన్నమాట. అంటే ఎదుటి వాళ్ళు మీకు ఏం చేయకుండా చేస్తారు. అది ఒక కార్యక్రమం, అది చూపిస్తారు మీకు దాన్ని కూడా. ఇది నరదిష్టి కోసం కాబట్టి మీకు చూపిస్తున్నమాట. మీరు ఎవరైనా సరే చేసుకోలేని వాళ్ళు దీంట్లో క్లియర్గా మీకు అంటే వాయిస్ రూపంలో అనేది మీకు చెబుతున్నాను కానీ మీకు అర్థం కాదు కాబట్టి మీరు దీన్ని చక్కగా చూసుకోండి అన్నమాట. చూసుకొని మీ విధంగా తెచ్చుకోండి. ఎవరైనా సరే గాలి చెట్టు అనేది మీకు మీ దగ్గరలో ఏడైనా ఉంటే వాటి నుంచి ముళ్ళు సేకరించుకోండి. వాటికి ముళ్ళు ఉంటాయి అన్నమాట. ఆ ముళ్ళు అనేవి ఒక 9 తీసుకోండి. 9 తీసుకొని ఆ 9 ముళ్ళులు వీటిలో కలిపేసి మీరు ఈ విధంగా నేను చెప్పిన ప్రకారం చేసుకున్నట్లయితే మీకు నరదిష్టి అనేది శాశ్వతంగా మీ వైపు చూడకుండా ఉండిద్ది అన్నమాట. వీటిలో చాలా పవర్ఫుల్గా తయారైద్దండి. ఎందుకంటే నేను చెబుతున్నా కాబట్టి ఎంతోమంది మా దగ్గర తీసుకొని వెళ్తుంటారు. దాని ప్రకారం మీకు తెలియజేస్తున్నాను. సంవత్సరం దాకా ఈ యొక్క పట్టు అనేది ఉండిద్ది. మళ్ళీ సంవత్సరం తర్వాత మళ్ళీ మార్చుకోవాలన్నమాట. ఆ విధంగా చేసుకోండి. మీకు కానీ మీ కుటుంబానికి కానీ ఎటువంటి చెడు చూపు కానీ నరదిష్టి కానీ ఏదైనా సరే ఉన్నా కూడా పటాపంచలు అయిపోయింది అన్నమాట. అదేవిధంగా మీకు గుమ్మడికాయ కూడా చెప్పాను. అది కూడా మీరు ప్రతి అమావాస్యకి అమావాస్య తీస్తూ ఉంటే మీకు ఎటువంటి నరదిష్టి అయినా సరే పూర్తిగా తొలగిపోయింది. అట్లా కాకుండా ఇంట్లో ఏదన్నా మాకు ఇంట్లో ఏదో చెడు గ్రహాలు ప్రవేశించినట్లుగా ఉన్నాయి, ఇల్లంతా గాంభీర్యంగా ఉంది, ఇది భూతపేత పిశాచాలు తిరుగుతున్నట్లుగా అనిపిస్తుంది మాకు అనుకుంటున్న వాళ్ళైతే ఒక బెల్లపు గడ్డ అనేది మీరు అమావాస్య రోజున దేవుడు చెప్పే కదా మీకు ఆ వీడియో చూడండి. అమావాస్య రోజున దాంట్లో పెట్టేసి దేవుడి పటాల దగ్గర పెట్టేసి దాన్ని మీరు ఉదయాన్నే తీసేసి మీరు ఎక్కడైనా సరే పారే నీళ్ళలో కానీ లేకపోతే ఇక్కడ బావులు కానీ చెరువులు కానీ పడేసేయండి. ఒక ఏం లేదంటే ఎవరు తొక్కని ప్రాంతంలో పడేసేయండి అన్నమాట. అయితే ఇక్కడ విషయం ఏంటంటే నిన్న నేను కుబేర్ కార్డు గురించి చెప్పడం జరిగింది అనమాట. ఏమంటే కుబేర్ కార్డు అనేది ఒక ధనాన్ని ఆకర్షింపజేసుకోవడం కోసం మీరు చేసే యొక్క వ్యాపారంలో కానీ బిజినెస్లో కానీ అధిక లాభాలు చూపించి మీకు ఒక మంచి మార్గం అనేది చూపించిందని చెప్పాను. చాలామంది ఈ యొక్క కుబేర్ కార్డుకి నేను ఆల్రెడీ నెంబర్ కూడా ఇస్తున్నా, వీడియోలో నెంబర్ కూడా ఇస్తున్నాను. నేనేం చెబుతున్నానంటే మీరు నాకు ఎటువంటి వాయిస్ కాల్ కానీ వీడియో కాల్ చేయొద్దు. మీకు కావాల్సిన కుబేర్ కార్డు కాబట్టి ఆ కుబేర్ కార్డు సంబంధించిన డీటెయిల్స్ మీరు కనుక్కోండి, మేము వాట్సాప్ రూపంలో చెబుతున్నాను. చాలామంది వీడియో కాల్ ఆడియో కాల్ చేస్తున్నారు, ఆ కాల్ అనేవి ఎత్తబడమాట. అయితే ఇక్కడ జరుగుతుంది ఏంటంటే నేను క్లారిటీగా ఈ వీడియో అనేది చేస్తున్నా కానీ మీరు ఆ వీడియోని పూర్తిగా చూడటం లేదు. 5-6 నిమిషాల వీడియో కూడా మీరు చూడలేకపోతున్నారు. నెంబర్ ఇవ్వండి, నెంబర్ ఇవ్వండి, కుబేర్ కార్డు కాస్ట్ ఎంత, కుబేర్ కార్డు కాస్ట్ ఎంత అని అడుగుతున్నారు. నేను ఆల్రెడీ దీంట్లో నెంబర్ అనేది ఇస్తున్నాను, మీరు చూడటం లేదు. మీరు నెంబర్ అనేది చూసుకోండి. నెంబర్ చూసుకొని దానికి వాట్సాప్లో మీరు కావాల్సింది మెసేజ్ రూపంలో నాకు పెడితే మీకు సమాధానం అనేది చెప్పడం జరిగింది అన్నమాట. అంతేగాని మీరు 5-6 నిమిషాలు వీడియో కూడా చూడకుండా స్కిప్ చేసుకుంటూ వెళ్తున్నారు. తర్వాత నెంబర్ ఇవ్వండి గురువు గారు, నెంబర్ ఇవ్వండి గురువు గారు అంటున్నారు. అయితే ఈ వీడియోలో మీకు నెంబర్ అనేది ఇవ్వడం జరిగింది. ఎవరు కూడా మీరు కామెంట్ రూపంలో కింద బయటకు అడగొద్దు. అడగాలనుకున్న ఎవరైతే ఉన్నారో వాళ్ళు మెసేజ్ రూపంలో.